మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ అదిరిపోయే 2 శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అవేంటో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దాదాపు రేషన్ కార్డుల పైన చాలా పథకాలు అయితే రిలీజ్ చేయబోతున్నారు త్వరలో. అదేవిధంగా రేషన్ కార్డులు లేని వారు రేషన్ కార్డులు ఎలా తెలుసుకోవాలి, అదేవిధంగా ఎలా దరఖాస్తు చేసుకోవాలో తెలుసుకుందాము. మనకి చాలామంది కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. మన తెలంగాణలో ఉన్నటువంటి లబ్ధిదారులకు ఈ కొత్త రేషన్ కార్డులకు ఎలా దరఖాస్తు చేసుకోవాలో కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. అదేవిధంగా రేషన్ కార్డుల పైన చాలా వరకు ఈ పథకాలు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఎటువంటి పథకాలకు రేషన్ కార్డు అనేది ఉపయోగపడుతుంది, అదేవిధంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి లబ్ధిదారులకు అదిరిపోయే 2 శుభవార్తలు అవి ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అదేవిధంగా ఇప్పటి వరకు మనకి మంజూరు పత్రాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మంజూరు పత్రాలు కాకుండా మనకి రాబోయే నెలలో సన్న బియ్యం అనేది రేషన్ బియ్యం అనేది ఇవ్వబోతున్నారు. ఇక రేషన్ బియ్యం ఇటువంటి అర్హత కలిగిన కార్డు అనేది మీ దగ్గర ఉంటేనే మాత్రము వచ్చే నెల నుంచి ఈ సన్న బియ్యం అయితే ఇవ్వబోతున్నట్టు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారులు స్పష్టమైతే చేయడం అయితే జరిగింది. అంతేకాకుండా ఇటువంటి మనకి కొత్త రేషన్ కార్డులు ఏవైతే ఇవ్వబోతున్నారో ఆ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అదిరిపోయే 3 నుంచి 4 అప్డేట్స్ అనేది శుభవార్తలు అనేది విడుదల చేసిన మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ రేషన్ కార్డుల పైనే చాలామంది తెలంగాణలోనైతే ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే కొత్త నేమ్ యాడ్ చేసుకోవాలన్నా, అదేవిధంగా నేమ్ అనేది తీసివేయాలన్నా, అదేవిధంగా ఎటువంటి మనకైతే అప్డేట్స్ అనేది అంటే చేంజెస్ అనేది ఎక్స్చేంజెస్ అనేది చేసుకోవాలన్నా ఎప్పటి నుంచి చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులకు ఆ శుభవార్తలు ఏంటి, అదేవిధంగా కొత్త పథకాలు ఏమొస్తున్నాయి, ఏం అప్లై చేసుకోవచ్చు అన్నది ఈ వీడియోలో మీకు అప్డేట్ అనేది అందించడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని హైప్ చేసి ఈ వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వాలని అయితే అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో మనకి ఇప్పటి వరకు మంజూరు పత్రాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఆ పత్రాల నుంచి మనకి కొత్త రేషన్ కార్డులు, స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. దాదాపు ఇప్పటి వరకు 2 కోట్లకు పైగా తెలంగాణలో ఈ కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఎవరైతే కొత్త నేమ్ యాడ్ చేసుకోవాలన్నా, ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా, నేమ్ అనేది తీసివేయాలన్నా మీరైతే మీ దగ్గర ఉన్నటువంటి సర్వీస్ సెంటర్లోకి వెళ్ళి మీరైతే చేసుకోవచ్చు. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో చాలామంది రేషన్ కార్డులు ఎవరైతే కొత్త రేషన్ కార్డులు కలిగి ఉంటారో వారికి రాబోయే రోజులలో చాలా పథకాలకు మేలు జరగబోతుంది. రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ పథకాలు అనేది మనకి వర్తిస్తాయి. ఇక మనకి రాబోయే రోజులలో ఏదైతే మహాలక్ష్మి పథకం, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, L2 list భూమి ఉన్నప్పటికీ ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఎవరికైతే లేవో వారికి రేషన్ కార్డు పైనే ఆ డబ్బులను అయితే శాంక్షన్ అయితే చేయబోతున్నారు. ఇక దాదాపు ఈ కొత్త రేషన్ల కార్డుల దరఖాస్తు కోసం కానీ, ఈ పేర్లు అనేది ఎక్స్చేంజ్ చేయడం కోసం కానీ ఎటువంటి మనకి లాస్ట్ డేట్ అనేది లేదు. సంవత్సరంలో ఉన్నటువంటి 365 రోజులలో ప్రతిరోజు మీరైతే దీనికోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఏదో ఒక రోజు ఎటువంటి లాస్ట్ డేట్ అనేది లేదు. సో తప్పకుండా కొత్త రేషన్ల కార్డుల కోసం దరఖాస్తు చేసుకొని రాబోయే రోజులలో మహాలక్ష్మి పథకంకి, ఇందిరమ్మ ఇండ్ల పథకంకి, అదేవిధంగా వివిధ రకమైన పథకాలకి ఫ్రీ కరెంట్ బిల్లు, అదేవిధంగా ఇటువంటి పథకాలకు మీరైతే దరఖాస్తు చేసుకోవాలని, సద్వినియోగం చేసుకోవాలని మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇంకా అదేవిధంగా ఈ కొత్త రేషన్ కార్డులు దాదాపు అన్ని జిల్లాల్లోనైతే విడుదల చేయబోతున్నారు ఈ ఆగస్ట్ నెల చివరి వారం నుంచి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.